ఓం సాయిరామ్, శ్రీమాత్రే నమః. అమ్మ బిడ్డలందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? అందరూ కూడా అమ్మవారి దయ వలన సుఖంగా, సంతోషంగా, ఆరోగ్యంగా, ఆనందంతో ఉండాలి అని మనస్ఫూర్తిగా అమ్మవారి తరపున నేను కూడా కోరుకుంటూ ఈరోజు వీడియో ఏంటి అంటే, బిడ్డ రేపే శుక్రవారం. నీ బంధం నువ్వేదైతే కోరుకుంటూ ఉన్నావో, ఎవరైతే నీ జీవితంలో ఉండాలి అని మనస్ఫూర్తిగా వేడుకుంటూ ఉన్నావో ఆ బంధం రాబోతున్నారు. మరి స్వాగతించు బిడ్డ అని అమ్మవారైతే అత్యద్భుతమైనటువంటి సందేశంతో మన ముందుకైతే వచ్చారు ఫ్రెండ్స్. మరి అమ్మవారి సందేశం ఏదైనా సరే కానీ మన జీవితానికి పునాది అని మనందరికీ తెలుసు కదా. మరి అమ్మవారు ఈ సందేశంలో ఏంటి అర్థం, పరమార్థం ఏంటి అనేది మనం తప్పకుండా తెలుసుకుని తీరాలండి. ఖచ్చితంగా మనం కోరుకున్న వ్యక్తి, మన బంధం అనేవాళ్ళు రాబోతున్నారు, స్వాగతించు బిడ్డ అని అమ్మవారు మరీ మరీ చెబుతున్నారు అంటే దానిలో ఉన్న పరమార్థాన్ని తప్పకుండా తెలుసుకుందాం ఫ్రెండ్స్. అంతకంటే ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక మొదటిసారిగా చూస్తూ ఉన్నారో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు వీడియో నచ్చినట్లయితే చిన్న లైక్ అయితే ఇచ్చి సపోర్ట్ చేయండి. అంత మాత్రమే కాదు ఫ్రెండ్స్, మరికొంతమంది అమ్మ బిడ్డలకు షేర్ చేయండి. ఈ వీడియోస్ సందర్భంగా సందేశాల ద్వారా అమ్మవారు చాలామందికి చాలా మంచి జరుగుతుంది అక్క, మాకు మా జీవితంలో మేము చాలా సంతోషంగా మీ సందేశాల ద్వారా ఉండగలుగుతున్నాము. ఎటువంటి సమస్యనైనా సరే చిటికలో పరిష్కరించి మాకు అమ్మవారు చాలా సహాయం చేస్తూ ఉన్నారక్క, చాలా ధన్యవాదాలు అని ఎంతోమంది చెప్తూ ఉన్నారు ఫ్రెండ్స్. మరి మీకు అంతగా నచ్చినప్పుడు చిన్న లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోతున్నారండి. ప్లీజ్ తప్పకుండా చిన్న లైక్ అనేది ఇవ్వడం వల్ల నాకు ఎంతగానో వీడియో అనేది ఇంకొంచెం రీచ్ అవ్వడానికి అవకాశాలు అయితే ఉంటాయి. మీరు తప్పకుండా నాకు వీడియోకి చిన్న లైక్ ఇచ్చి శ్రీమాత్రే నమః అని టైప్ చేయడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. మరి అమ్మవారి సందేశాన్ని తెలుసుకుందామా? మరి బిడ్డ, రేపు శుక్రవారం రోజున మే పదహారవ తేదీన నీ బంధం ఏదైతే దూరమైందో ఆ బంధం తప్పకుండా నీకు దగ్గర కాబోతోంది. అలాగే దుర్గమ్మ దయ వలన చిట్ట చివరి సమయంలో అయినా సరే నీకు కావాలి అని ఆశగా ఏదైతే ఎదురు చూస్తూ ఉన్నావో తప్పకుండా ఆ యొక్క కలను నువ్వు సాకారం చేసుకోబోతున్నావు. అలాగే నువ్వు ఎదురు చూస్తున్నటువంటి వ్యక్తిని నువ్వు తప్పకుండా అతి త్వరలోనే కలుసుకోబోతున్నావు. చూడమ్మా, ని నిష్కల్మషమైనటువంటి మనసుతో ఎవరినైతే ప్రేమిస్తారో, ఎవరి ప్రేమనైతే పొందాలి అని అనుకుంటారో మీ పనులు తప్పకుండా విజయం పొందేలాగా నేను మీకు అన్ని విధాలుగా సహాయం చేస్తూనే ఉంటాను. ఈ ప్రపంచంలో ఎవరూ కూడా శాశ్వతం కారని తప్పకుండా నువ్వు గుర్తుంచుకో. అయితే ఈ సమయంలో మీ బంధం బలపడేటటువంటి సమయం రాబోతోంది. మరలా కనుక ఇప్పుడు మరలా వాదోపవాదాలు అసలు పనికిరావు. మీ మధ్య కేవలం ప్రేమ మాత్రమే ఉండాలి. ఒకరి పట్ల ఒకరికి గౌరవభావం ఉండాలి. కేవలం ఒకరి యందు ఒకరికి ప్రేమ, నమ్మకము, అలాగే విశ్వాసము అవి ఉంటేనే మీ బంధం మరింతగా బలపడేటటువంటి అవకాశాలు ఉన్నాయి. కనుకనే జరిగిపోయినటువంటి వాటి గురించి, అలాగే దేని గురించి కూడా అయితే మీరు గొడవ పడుతూ ఉన్నారో వాటి గురించి మరలా చర్చించకపోవడం చాలా మంచిది. ఒకసారి దూరమైన తరువాత వారి ప్రేమను అలాగే వారి విలువను అవన్నీ కూడా నువ్వు పూర్తిగా అనుభవించావు. కనుకనే ఇప్పుడు మరలా మీ తప్పును మీరే తెలుసుకుని మరలా మీకు మీరే క్షమాపణలు చెప్పుకుని ఒకటయ్యేటటువంటి సమయం రాబోతోంది. కనుక ఇప్పుడు మరలా కలుసుకున్న తర్వాత మీ మధ్య కేవలం ప్రేమ అలాగే ఆప్యాయత మాత్రమే ఉండాలి తప్ప జరిగిపోయినటువంటి వాటి గురించి ఎప్పుడు కూడా చర్చించేటటువంటి అవకాశం కానీ అలాంటి పనులు కానీ పెట్టుకోవద్దు. ఎప్పుడు కూడా అసంభవం అనుకున్నటువంటి పనులను సంభవం చేసేలాగా చేయడమే ఈ దుర్గమ్మ యొక్క ఉద్దేశం. కనుక మీ తప్పు ఏమిటో మీరు తెలుసుకున్నారు, మీరు దేన్నైతే పోగొట్టుకున్నారని తెలుసుకున్న తరువాత ఒకసారి మరలా అది పొందేందుకు మీరు ఎంతగా తిప్పులు పడ్డారో, ఎంతగా నరక యాతనకు గురి అయ్యారో ఇవన్నీ కూడా దృష్టిలో ఉంచుకుని మరలా రాబోయేటటువంటి రోజులు మీరు ఏ విధంగా గడపాలి అని, ఎలా చేస్తే మీ బంధం మరలా బలపడుతుంది, ఎలా మునుపటిలా మీరు సంతోషంగా ఉంటారు, ఈ విషయాల పట్ల చర్చించుకోండి. అలాగే మీరు జీవితంలో మీ బిడ్డలకు ఏ విధమైనటువంటి ప్రేమను, ఆప్యాయతను, విలువను అందిస్తూ ఉన్నారో వాటి గురించి కూడా చర్చించుకోండి. అప్పుడే మీ బంధంలో ఇంకాస్త సఖ్యత అలాగే ప్రేమ ఏర్పడతాయి. ఒకరి పట్ల ఒకరికి నమ్మకము అలాగే విలువ ఏర్పడతాయి. అలాగే మీ ఇంట్లో ఒక మంచి శుభకార్యం రాబోతోంది, జరగబోతోంది. దుర్గమ్మను మాత్రం స్మరించడం ఎప్పటికీ మానవద్దు. కలిసిమెలిసి ఉండటమే కదా అందరికీ కూడా శ్రేయస్సు. తప్పు ఎవరిదైనా సరే గతం గతహ జరిగిపోయింది. కనుక ఈ దుర్గమ్మ యందు నువ్వు ఎంతైతే విశ్వాసం ఉంచి నీ బంధం కోసం నువ్వు ఏ విధంగా అయితే ఎదురు చూపులు చూసావో ఆ యొక్క రోజులు కూడా రాబోతున్నాయి. కేవలం కొన్ని రోజుల్లోనే నీ బంధాన్ని నువ్వు కలుసుకోబోతూ ఉన్నావు. అలాగే ఒక మంచి లాభదాయకంతో మీ కుటుంబంలో మంచి వాతావరణం కూడా ఏర్పడబోతోంది. మీ ప్రేమను చక్కగా మీ కుటుంబ సభ్యులందరూ కూడా గుర్తించి మీ జంటను మరలా ఒకటి చేయబోతూ ఉన్నారు. మంచి శుభవార్త నీకు వినిపించేలాగా చేస్తారు. తద్వారా మీ పనులన్నీ కూడా ప్రశాంతంగా మొదలై అవన్నీ కూడా శుభ సమయానికి దారితీసేలాగా ఉండబోతున్నాయి. ఇప్పటి వరకు నీకు ఉన్నటువంటి గందరగోళాలన్నీ కూడా వాటికి అవే తొలగిపోబోతున్నాయి. అన్నీ బాగయ్యాక ఒక్కటి మాత్రం గుర్తుంచుకో బిడ్డా, నీకు ఎవరైతే ఇప్పుడు నువ్వు బాధలో ఉన్నప్పుడు సమయాన్ని అందించారో, సహాయాన్ని కూడా, అలాగే మంచి మంచి మాటలతో నీకు ధైర్యం ఇచ్చారో వారందరినీ కూడా ఎప్పుడూ మర్చిపోకమ్మా. చేయూతనిచ్చినటువంటి వ్యక్తులను, అలాగే చేరదీసినటువంటి వ్యక్తులను, మంచి మాటలతో నిన్ను నీకు ధైర్యం చెప్పినటువంటి వ్యక్తులను ఎప్పుడు కూడా మర్చిపోకూడదు. అన్నీ సక్రమంగా సంతోషంగా ఉన్నప్పుడు వారు నీకు గుర్తుకు రాకపోవచ్చు, కానీ వారికి ఏదైనా సరే కానీ సహాయం వస్తే మాత్రం తప్పకుండా నీ ద్వారా వారికి ఏదైనా అవకాశం ఉంటే మంచి సహాయాన్ని అయితే వారికి అందించేటటువంటి ప్రయత్నం అయితే చేసేందుకు నువ్వు ఎప్పుడు కూడా వెనకడుగు వేయవద్దు. అలాగే నీ కృషి నువ్వు చేయడం వల్ల మంచి విజయం నీకు సిద్ధించేలాగా రాబోతుంది. అలాగే నీ కుటుంబ సభ్యులతో ప్రతి ఒక్కరితో కూడా సఖ్యత పెంచుకో. నువ్వు చేసినటువంటి కష్టాలు ఏవి కూడా ఊరికే పోలేదమ్మా. అలాగే నువ్వు పడినటువంటి బాధ కూడా బాధలు కూడా ఏవి కూడా వృధాగా పోవు. నువ్వు ఒక్కటి కూడా ఒక మంచి గుణపాఠం అయితే ఇప్పటికే నీకు నేర్పించాయి కదా. కనుక నువ్వు చేసినటువంటి ఉపకారపు పనులు కూడా నీకు గొప్ప సత్ఫలితాలను ఇవ్వబోతున్నాయి. అంటే నువ్వు చాలా మంచి మంచి పనులు చేస్తావు కనుకనే ఆ పనులకు తగిన విధంగా నీ జీవితం మారబోతుంది. సంతోషంగా నువ్వు మనస్ఫూర్తిగా పేదవారికి నిండైనటువంటి మనసుతో ఎన్నో సహాయాలను అందించావు. నీ దగ్గర ఉన్నా లేకపోయినా ఎప్పుడూ కూడా ఒకే మనస్తత్వంతో ఎప్పుడు నలుగురిని ప్రేమించావు తప్ప ఎవరిపైనా కూడా నువ్వు ద్వేషాన్ని పెంచుకోలేదు. ఇక నీవు దేని గురించి కూడా ఎదురు చూడవలసినటువంటి అవసరం కానీ పని కానీ లేదు. నేనే నిన్ను స్వయంగా చక్కగా అన్నీ కూడా నీకు కావలసినవన్నీ కూడా ఇవ్వబోతున్నాను. అలాగే నీకున్నటువంటి చిన్న చిన్న అంటే చిన్నపాటి అనారోగ్యాలకు కూడా నీ నుండి దూరం చేసి నీకు అన్ని విధాలుగా మంచి ఆరోగ్యాన్ని కూడా ఇవ్వబోతున్నాను. ఒక్కొక్కటిగా నీకు మీద పడినటువంటి కష్టాలు, బాధ్యతలు అన్నీ ఒకటి తర్వాత ఒకటి తొలగిపోతున్నాయి. కనుకనే నీవు ఇప్పటి వరకు ఇతరులకు నీ ద్వారా ఏదైతే మంచిని అందించావో అదే మంచిని అలాగే కొనసాగిస్తావని ముందు ముందు రోజుల్లో వారి ఆశీస్సులు కూడా నీకు లభించాలని నేను ఎప్పుడూ కూడా కోరుకుంటాను. చూడమ్మా, మనం ఏదైనా కానీ ఒక మంచి పని చేస్తే ఆ పని వలన మనకు అంతా మంచే జరుగుతుంది. అది వెంటనే మనపై దృఢ ప్రభావం చూపకపోయినా రాబోయే ముందు ముందు రోజుల్లో మనం ఏదైతే కష్ట సమయంలో ఉన్నప్పుడు మనకు చేసినటువంటి ఆ మంచే శ్రీరామ రక్షగా మనకు వెన్నంటే ఉండి మనకు ఎప్పుడూ కూడా మనల్ నుంచి కాపాడి కాపాడుతూ ఉంటుంది. చెప్తూ ఉంటాను కదా ఎప్పుడు, కానీ మంచి పనులు మాత్రమే చేయండి, మంచి కర్మలనే చేసుకోండి. ఎప్పుడు కూడా ఎవరికి చెడును కోరుకోవద్దు. ఎప్పుడు మీకు చెప్పేది నేను అదే, ఏదైనా సరే చెడు పని చేయడం వలన దానివలన ఏర్పడేటువంటి అవాంతరాలు, దానివలన వచ్చేటటువంటి సమస్యలు మిమ్మల్ని మీ కుటుంబాన్ని ఇంకాస్త ఎక్కువగా బాధ పెట్టేటటువంటి ప్రయత్నం చేస్తాయి. కనుకనే తెలిసి కానీ తెలియక కానీ ఏదైనా సరే కానీ ఒక చెడు పని చేసేటప్పుడు కానీ లేదా ఒక చెడు మాట మాట్లాడేటప్పుడు కూడా ఇతరుల పట్ల ద్వేషభావాన్ని పెంచుకున్నప్పుడు ఒకటికి రెండు సార్లు జాగ్రత్తగా ఆలోచించుకుని మాట్లాడాలి. ఎవరికి కూడా నీతులు చెప్పవద్దు. ఎందుకో తెలుసా? ఎవరి బ్రతుకు గురించి వారు కష్టపడి ఆ కష్టాన్ని దైవ నిర్ణయంగా వదిలేస్తే తప్పకుండా మీరు లాభాన్ని పొందుతారు. ఇంకా కొన్ని సూచనలు నీకు కలల ద్వారా నేను తప్పకుండా తెలియజేయబోతూ ఉన్నాను. ఏది మంచి, ఏది చెడు, అలాగే నీ బంధంలో నీవు ఏ నిర్ణయం తీసుకోవడం వల్ల నీకు మంచి గౌరవభావం ఏర్పడుతుంది, నీ కుటుంబాన్ని మొత్తం కూడా నిన్ను అర్థం చేసుకుని నీ ద్వారా వారు ఏ విధంగా సంతోషంగా ఉంటారు, ఇవన్నీ కూడా నువ్వు ఆలోచించుకుని నిర్ణయం తీసుకో. అలాగే సర్వము కూడా దైవాధీనం అని మనస వాచ కర్మణ నమ్ము.
ఎప్పుడూ కూడా భగవంతుని యొక్క ధ్యానంలో లీనమైపోయి ఉండు. అప్పుడు నీకు ఉన్నటువంటి సందేహాలన్నీ కూడా పటాపంచలైపోతాయి, పారిపోతాయి. సంపూర్ణమైనటువంటి విశ్వాసంతో మనస్ఫూర్తిగా ఈ స్థాయి ఈ నీ బంధం ఒకటైన తర్వాత ఒక టెంకాయనో ఒక ఫలాన్నో దుర్గమ్మకు నివేదించు చాలు. అలాగే నీ స్నేహితుల సహాయంతో మంచి లాభం చేకూరి కొన్ని ఆగిపోయినటువంటి పనుల్లో మరలా చక్కగా నీకైతే పురోగమనం, మంచి లాభం తప్పక కనిపిస్తాయి. అలాగే స్థిమితమే లేనటువంటి మనసుతో ఆలోచనతో ఇప్పటికే చాలా విసిగిపోయావు కదా, ఇక నువ్వు విశ్రాంతి తీసుకునేటటువంటి అవసరం ఉంది. తల బాదుకుంటూ నా జీవితం ఎందుకు ఇలా అయిపోయింది, ఎందుకు ఇలా నా జీవితాన్ని చేశావు దుర్గమ్మ తల్లి అని ఎన్నోసార్లు నన్ను ప్రశ్నిస్తూ ఉండేదానివి. ఇప్పుడు నీ జీవితానికి మంచి ప్రశాంతత రాబోతుంది కనుక ఆ ప్రశాంతతను, ఆ అనుభూతిని నీ మనసుతో సంతోషంగా నువ్వు అనుభవించాల్సిందే. అలాగే నలుగురికి నువ్వు అందించేటటువంటి సహాయాన్ని అదేవిధంగా కొనసాగిస్తూ ఉంటావని, నా సహాయం కూడా నీకు ఎప్పుడూ ఉంటుందని మరొక్కసారి నీకు గుర్తు చేస్తున్నాను. సంతోషంగా ఆనందంగా నీ జీవితాన్ని కొనసాగించు. ఎప్పుడు ఏ సహాయం కావాలన్నా సరే ఎలాంటి మొహమాటము లేకుండా ఈ దుర్గమ్మను మనస్ఫూర్తిగా ఒక్క పిలుపుతో అడుగు. నీకు నా ఆశీర్వాదములు ఇస్తున్నాను బిడ్డ అని దుర్గమ్మ తల్లి ఎంతో గొప్ప అత్యద్భుతమైనటువంటి ఆ సందేశాన్ని అందించారు కదా ఫ్రెండ్స్. మరి ఈ సందేశంలో ఎంతో గొప్ప ఆంతర్యం ఉంది కదూ, మనకు నమ్మకాన్ని ధైర్యాన్ని కలిగించింది కదూ, నచ్చింది కదూ. నచ్చింది అనుకున్న వారు ప్రతి ఒక్కరూ కూడా చిన్న లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. మరి మరలా కొంతమంది అమ్మ బిడ్డలకు షేర్ చేయండి. అమ్మ బిడ్డలకు షేర్ చేయడం వల్ల వాళ్ళ జీవితంలో కూడా రేపటి శుక్రవారం రోజున గొప్ప ఆనందం అనేది కలిగిస్తే దాంట్లో మనకు కూడా మన బ్యాంకులో అకౌంట్లో పడినట్టుగా మనకి పుణ్యము అనేది వచ్చి పడిపోతుందండి. తప్పకుండా మీరు ఈ విధంగా చేస్తారని చెప్పి నేను మీ నుంచి ఆశిస్తున్నాను. మనందరికీ కూడా ఆ తల్లి ఆశీర్వాదాలు రేపటి శుక్రవారం రోజున ఆయురారోగ్యాలతో పాటు అష్టైశ్వర్యాలు మనకు కలిగించాలని ఆ దుర్గమ్మ తల్లిని మనస్ఫూర్తిగా నేను మరొక్కసారి వేడుకుంటూ మరలా మరొక చక్కని అమ్మవారి సందేశంతో మరలా మీ మిమ్మల్ని కలుసుకుంటాను ఫ్రెండ్స్. అంతవరకు కూడా మీరందరూ కూడా చక్కగా అమ్మవారిని పూజ చేసుకోవడానికి ప్రతి ఒక్కటి కూడా సమకూర్చుకుని రేపటి రోజున శుక్రవారం రోజున మన అమ్మకు మనం చక్కగా పూజ చేసుకోవాలని చెప్పి మనస్ఫూర్తిగా మీకు విన్నవించుకుంటూ మరలా కలుసుకునేంత వరకు సెలవండి. నమస్కారం. శ్రీమాత్రే నమః. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. జై జై దుర్గమ్మ తల్లికి జై. కనక దుర్గ.